నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా వారు మార్కెట్ నుంచి వస్తే చికెన్ అయితే తీసుకొచ్చారండి. నార్మల్గా నేను ఎప్పట్లానే వంట అయితే చేసేసాను. అంటే కూర ఏమో క్యాబేజీ అయితే ఫ్రై చేశాను అనమాట. అంటే వీళ్ళకి బాక్స్ పెట్టాలి కదా, మళ్ళీ చికెన్ తీసుకొచ్చారు కదా, ఇంకా అది కూడా వండేసాను. అయితే ఇప్పుడేమో అన్నంలో ఈ చికెన్ వేసుకొని తినేసారు. అలానే బాక్స్లోకి ఏమో క్యాబేజీ కూర అయితే పెట్టుకుని వెళ్ళారండి. నెక్స్ట్ ఏమో మా వారు మార్కెట్ నుంచి వస్తూ అల్లము, చిన్నుల్లిపాయలు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. అల్లం ఎందుకు ఇంత తీసుకొచ్చావంటేనే ఇంకా వాళ్ళ బాబాయిను మా వారిద్దరి మీద అయితే తీసుకున్నారంట. అల్లము ఇంట్లో ఉంటే ఎప్పుడైనా అల్లం చారు అలాంటివి కాస్తా ఉంటావు కదా, సో అందుకని తెచ్చాను అన్నారు. ఇంకా సరే అని చెప్పి ఈ అల్లం మొత్తం మట్టి మట్టిగా ఉంది, అందుకని దీన్ని అయితే కొంచెం నానబెడదామని నీటిలో అయితే పెట్టేశానండి. ఇదే అల్లము బయట షాప్లో కొనాలంటే 10 రూపాయలకి చిన్న ముక్క కూడా పెట్టరు. కానీ ఇక్కడ మార్కెట్లో చూసారు, ఇదంతా 30 రూపాయలు ఎంతదో అన్నారు మా వారు. ఇంక ఈ అల్లం మొత్తం కూడా శుభ్రంగా నానబెట్టేసి కడిగేసిన తర్వాత కొంచెం తేమ లేకుండా గాలికి అదే ఫ్యాన్ కింద కానీ బయట ఎండలో కానీ కాసేపు పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. అలానే తేమతో పెట్టకుండా, ఒకవేళ లేదు ఫ్రిడ్జ్లో అలాంటివి లేనప్పుడు కొంచెం ఇసుక ఉంటుంది కదండి, ఇసుకలోనైనా పూర్తి చేసుకోవచ్చు అనమాట. మనకు అవసరమైనప్పుడు చిన్న చిన్న ముక్క తీసుకొని వాడుకోవచ్చు, అలా కూడా ఉండిద్ది. నేను అప్పట్లో ఫ్రిడ్జ్ లేనప్పుడు అల్లంనైతే అలానే స్టోర్ చేసుకునేదాన్ని. ఇంటి ముందు ఇసుకే కదా మాకంతా, ఒక మూల అంటే జనాలు నడవని ప్లేస్ ఉండిద్ది చూడండి, అలా ఒక మూల అయితే అల్లాన్ని ఇసుకలో పెట్టేసేదాన్ని. నెక్స్ట్ చిన్నుల్లిపాయలు అన్నీ కూడా ఇక్కడైతే రెబ్బలుగా అయితే తుంచుకుంటున్నా. నేను అట్ల తద్ద అయితే చేసుకోలేదండి, ఆ రోజు కొంచెం హెల్త్ బాగాలేదు. నార్మల్గా ఇంట్లో అట్లయితే పోసుకున్నాం కానీ ఇంకా మిగతా పెద్దగా అయితే ఏమీ చేసుకోలేదు. ఎందుకంటే నాకు అట్ల తద్ద అంటే పెద్దగా తెలియదు కూడా. అమ్మ వాళ్ళ సైడ్ పెద్దగా అట్ల తద్ద అయితే ఎవరు పెద్దగా చేసుకోరు. సో దానివల్ల నాకు కూడా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అలాగ అలవాటు అవుతుంది. చిన్నుల్లిపాయలు ఇలా ఒలిచి పెట్టుకుంటేనే తేలిక, ఎందుకంటే ఏమైనా మసాలా పట్టాలంటే అప్పటికప్పుడు ఒక గుప్పుడు అలా తీసుకొని అలానే చిన్న అల్లం ముక్క వేసుకొని మసాలా పట్టి కూరలో వేసేవచ్చు. అంటే ప్యాకెట్స్ కొనకుండా మనమే ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఎండ చూసారు అసలు ఎలా ఉందో. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను పొద్దున్నే, కానీ ఆరబెట్టలేదనమాట. వీళ్ళని పంపించేసిన తర్వాత నిదానంగా ఆరబెట్టుకుందాంలే అని అయితే అటు వదిలేసాను. ఇంట్లో పని అంతా కూడా పూర్తయిపోయింది కాబట్టి ఇంకా బట్టలు అయితే ధీమాగా ఆరబెట్టుకుంటున్నా. ఈ మధ్య ఎండకు భయపడి 5ంటికి 5:30కే లేచి పని అయితే తొందరగా చేసుకుంటున్నా. మళ్ళీ ఎండలో చేశానంటే ఉన్న కాడికి నీరసం వచ్చేసినట్టే. అది కాకుండా ఈ 2 రోజుల నుంచి ఎండ బాగా ఉందనమాట. ఈ 2 రోజులు ఎండ ఎంతలా ఉందో ఇప్పుడైతే ప్రజెంట్ మా ఊరికి వర్షాలు అలా ఉన్నాయన్నమాట. మొత్తం మబ్బు పట్టేసి సూర్యుడు ఎటు వెళ్ళిపోయాడో కూడా తెలియట్లేదు. అన్నం తినేసిన తర్వాత ఇంకా మా సాత్విక నేనే ఉన్నాము. మా వారేమో బనానా లస్సీ అయితే చేయి అని చెప్పేసి తను పొలానికి అయితే వెళ్ళిపోయారు. ముందు రోజు నైట్ చేశాను, టేస్ట్ బాగా నచ్చింది మా వారికి. అంటే ఈ మధ్య కూల్ డ్రింక్స్ అన్నీ కూడా ఆపేసేద్దాము, ఏమైనా ఫ్రూట్స్ తీసుకొస్తుంటాను, ఇంట్లో జ్యూస్ చేయని అయితే అన్నారనమాట.
నాకు లస్సీ అంటే చాలా ఇష్టము. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానంటే ఏదైనా షాప్ కంటే జ్యూస్ షాప్కి వెళ్ళానంటే మాత్రము లస్సీనే తాగుతాను ఇప్పటికీ కూడా. నేను ఇక్కడ నార్మల్గా ఇంట్లో ఉండే మిక్సీ జార్లోనే చేసుకుంటున్నానండి. ముందు 2 అరటికాయలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అందులో కొద్దిగా పెరుగు, అలానే కొంచెం తేనె అయితే వేసుకున్నాను. పంచదార అయితే కొంచెం చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇందులోనే 4 ఐస్ క్యూబ్స్ అయితే వేసేసి మిక్సీ పట్టేసానండి. తర్వాత ఏమో కొంచెం వాటర్ వేసుకొని అలాగా కొంచెం షేక్ చేసుకున్నాను. మళ్ళీ మిక్సీ మీద పెట్టానంటే మొత్తం తుల్లిపోయిద్ది. అలా షేక్ చేసుకొని ఇంకా గ్లాసులో అయితే వేసుకున్నాను. నేను మా సాత్వి మాత్రమే ఉన్నాము. అందుకని మా సాత్వికి కొంచెం, నాకు కొంచెం. ఇంకా మా వారు వస్తారు కదా మళ్ళీ సాయంత్రం, రేణు పూర్ణిమ వస్తారు కదా, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. దీనిలో కొద్దిగా కొబ్బరి తురుము, అలానే ఇంట్లో బూస్ట్ ఉంటే బూస్ట్ అయితే వేసుకున్నా. లస్సీ కల్లా పైన కొబ్బరి తురుము బూస్ట్ వేసుకొని తాగితే టేస్ట్ వేరే లెవెల్లో ఉండిద్ది. కొబ్బరి అయితే నైట్ చేశానని చెప్పాను కదండి, అప్పుడే కొబ్బరి కొంచెం ఎక్కువగా మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను ఫ్రిడ్జ్లోని. ఇంక ఇలా లస్సీ ఇలాంటివి చేసేటప్పుడు పైన వేసుకోవచ్చు. లస్సీ అనే కాదు, నార్మల్గా బూస్ట్ అలాంటివి అయితే ఏ జ్యూస్ పైన అలా వేసుకొని తాగొచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ ఏమో కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా టీవీ చూసుకొని ఉండిపోయాను కాసేపు. ఇంతలోనే నాకు ఈ సెల్ఫ్ అయితే సర్దాలని గుర్తొచ్చింది. వారం నుంచి సర్దుదాం సర్దుదాం అనుకుంటున్నా కుదరట్లేదు. పెద్దగా ఇదే యూజ్ చేయను అనమాట. మిషన్ బట్టలు అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు ఎలాగో మిషన్ తీయట్లేదు కదా, ఇంక ఈ కబోర్డ్తో కూడా పెద్దగా పని లేదు, అందుకని అలా వదిలేసాను. కానీ ఈరోజు ఎలా అయినా సర్దు చేసేయాలని చెప్పి ఇంకా కూర్చున్నాను. ఈ చీరలు వచ్చి మా నాన్నమ్మవి. ఈ 3 చీరలు అమ్మవారివి అనమాట. జారిపోతున్నాయి అసలు. అంటే ఇక్కడ మాకు ఊరు గ్రామ దేవత ఎదలమ్మ తల్లి ఉన్నారు కదండి, అమ్మవారికి పెట్టిన చీరలు అనమాట. అక్కడ పూజ చేస్తారు కదా, ఆ అత్తయ్య అయితే మా నాన్నమ్మకైతే కట్టుకోమని తీసుకొచ్చి ఇచ్చింది. ఆ చీరలకు అంచులు కుట్టమని మా నాన్నమ్మ అయితే నాకు ఇచ్చిందనమాట. ఇంక ఈ 2 చీరలు కూడా నాన్నమ్మవే, అవి అంచులు కుట్టాలి. నెక్స్ట్ ఏమో అది వరకు నేను మగ్గం నేర్చుకున్నాను అనమాట, చైన్ కుట్లు అలాంటివి. సో మరీ డీప్గా అయితే వెళ్ళలేదు, అలా కొంచెం కొంచెం నేర్చుకున్నాను. అప్పుడు తీసుకున్నవి ఇవన్నీ కూడా. ఇంకా ఫెవికాల్ బాటిల్ కూడా వదలట్లేదు నేను. అందులోని బీడ్స్ అలాంటి పూసలు వేసుకునేదాన్ని అనమాట. మిషన్ కుట్టేటప్పుడు వెనకాల మోడల్ పెడితే పూసలు పెడతారు కదా, ఆ పూసలు కుట్టుకునే అందులో పెట్టుకున్నాను. ఇంకా లేసులు అన్నీ కవర్లో వేసి అలాగే పెట్టేశాను. ఇప్పుడు మిషన్ తీయకపోయేసరికి ఇంక వీటిని అసలు పట్టించుకునే లేదు. అదే మిషన్ తీసానంటే మాత్రం ఎక్కడెక్కడ నీట్గా ఉండేయేమో. నిజానికి దారపు కండలు కూడా లేవన్నమాట. మిషన్ తీయట్లేదు కదా, ఇంకా అవి కూడా కొనలేదు. ఏమైనా ఇంట్లో వరకు కుట్టుకునే ఉంటే లైనింగ్లకు వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ దారపు కండలు అయితే అలా తీసుకుంటున్నాను అంతే. స్టార్టింగ్లో ఎంత ఇంట్రెస్ట్ ఉండేదో మిషన్ మీద, అదే టైలరింగ్ మీద, ఇప్పుడు అంత తగ్గిపోయింది. ఇంట్రెస్ట్ తగ్గిపోయిందంటే తగ్గిపోలేదు, కొంచెం టైం కుదరట్లేదు అంతే. ఎందుకంటే ఇదివరకు బయట బట్టలు కుట్టేదాన్ని కాబట్టి ఇంట్లో బట్టలు కుట్టినా కుట్టకపోయినా టైంకి మిషన్ తీసి బయట వాళ్ళు కంప్లీట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు అలాంటివి ఏం తీసుకోవట్లేదు కదా, సో అందుకు కొంచెం ధీమా అనమాట, ఇంట్లో బట్టలే కదా ఎప్పుడైనా కుట్టుకోవచ్చని.
నెక్స్ట్ నేను ఎల్లో కలర్ది ఉంది చూసారు, అది నేను నా పాత మొబైల్ది బాక్సెస్తో చేశానమాట. అప్పట్లో పిల్లలు పౌడర్ డబ్బాలు కానీ టానిక్ సీసాలు అలాంటివి పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని చేశాను. మా నాన్నమ్మవి చీరలే కాదు, ఒక 2 జాకెట్లు కూడా కట్ చేసి పెట్టాను కుడదామని. ఇంకా టైం కుదరక అదిగా కింద మిషన్ బాక్స్లో కనబడతాయి కదండి, అవి 2 జాకెట్లు అనమాట కట్ చేసి పెట్టాను, కుట్టాలి. ఇంకా ఎక్కడవక్కడ అన్నీ కూడా మళ్ళీ నీట్గా సర్దేసుకుంటున్నా, ఎందుకంటే పెద్దగా ఉపయోగపడదు. వాల్పేపర్ కూడా నేను బ్లాక్ కలర్ తీసుకున్నాను కదండి కౌంటర్ టాప్కి, అదైతే మిగిలింది కొంచెం మళ్ళీ వెయ్యాలన్నమాట. కొంచెం ఎక్కడైనా చినిగిపోతుంది కదా, అప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడేమో ఫస్ట్లోనేమో నాన్నమ్మవి, ఇంకా మధ్యలోనేమో నావి, అలా అయితే ఎవరి వాళ్ళు కుట్టడానికి పెట్టేశాను. ఇంక ఈ బ్యాగ్ కూడా నేను స్టిచ్ చేసిందే. ఇలా మిషన్ బట్టలు ఏమైనా సరే కుట్టవలసినవి పెట్టడానికి బాగుంటుంది కదా అని ఇలా అయితే కుట్టాను. అప్పుడు 2 కుట్టాను, ఆ పక్కది ఇదనమాట. ఇంకా ఇలా కుట్టాల్సినవి చిన్న చిన్నవి మిగిలినవి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా నేను ఇందులో పెట్టేసుకుంటాను అనమాట, అన్నీ బయట గలేజ్గా అట్టా ఉండకుండా. అప్పట్లోనే ఈ కబోర్డ్లోనే నేను పిల్లల బట్టలు పెట్టుకునేదాన్ని, మిషన్ బట్టలు కూడా పెట్టుకునేదాన్ని. కానీ మిషన్ బట్టలు ఎక్కువయ్యే కొద్దీ ఇంకా పిల్లల బట్టలు అయితే తీసేసి ఓన్లీ మిషన్ బట్టలకి, మిషన్ ఐటమ్స్, దార్పంటి అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ పెట్టుకునేదాన్ని అండి. వీటికి ఏమైనా కొంచెం తలుపులు లాంటివి అట్లా పెట్టు బావా అని చెప్తున్నా, ఎందుకంటే డోర్ కర్టన్స్ అట్లా ఏం బాగాలేదు, పైన టీవీ కింద కర్టన్స్ అలా. అలానే ఓపెనింగ్ ఉంచేద్దామంటే మా పిల్లలు అస్సలు ఉంచరనమాట, ఏదో ఒకటి వెళ్ళి తీస్తూ ఉంటారు, మళ్ళీ నేను సర్దుకుంటూ ఉండాలి. అదే కర్టన్స్ ఉంటే ఎవరు అసలు దాన్ని అసలు టచ్ చేయరు. ఇంకా మొత్తం సర్దేసిన తర్వాత అందులో చిన్నపిల్లలు అదే మా పిల్లల బట్టలు అవి వేసుకునేవి ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ కూడా దిండు కుడతానని చెప్పాను కదా, దిండ్లకైతే ఆ గోతంలో పెట్టేశాను. ఇంకా మిగతా అన్నీ కూడా కొన్ని టానిక్స్ అలాంటివన్నీ కూడా పడేసినవి ఉంటాయి, అన్నీ కూడా పడేసాను. సో ఫైనల్గా అయితే ఈ సెల్ఫ్ సర్దడం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఒకటి సర్దాలి. పైన ఏమి కాదు, పైన డైలీ తీసి వేస్తుంటాం కాబట్టి నార్మల్గానే ఉంది. కిందన మాత్రం అసలు డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చానే కానీ కింద అసలు ఏమీ పెట్టలేదనమాట. మా సాత్విక మాత్రం అప్పుడప్పుడు డోర్స్ తీసి ఆడుకోవడం అట్లా చేసిద్ది. ఇంకా ఈరోజైతే అది కూడా నీట్గా అయితే సర్దుకున్నాను. పెద్దగా వస్తువులు ఏమీ పెట్టాను నేను, ఏవో చిన్న చితక అంతే. ఈ ఫ్యాను మా అక్కయ్య వాళ్ళు మొన్న వెళ్ళారు కదా, వెళ్ళేటప్పుడు వస్తువులన్నిటితో పాటు ఈ ఫ్యాన్ కూడా ఇక్కడికే తీసుకొచ్చేసారనమాట. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అయితే నేను మా దొండ చెట్టులో ఇస్తున్నాను. అంటే కాయలు కోయడానికి అయితే వచ్చాము. అది కాకుండా ఇప్పుడు ఈరోజు 4 నుంచి అయితే కొంచెం విజయవాడ దగ్గర మరి దగ్గర వాళ్ళది ఊర్లో ప్రతిష్ట అయితే ఉందనమాట చెప్పారు. సో ముందు రోజే అందరూ వెళ్ళిపోతున్నారు, ఇంకా నేను కూడా వెళ్తున్నాను. సో దానివల్లనే వాయిస్ ఓవర్ అంతా కూడా కొంచెం తొందర తొందరగా ఇచ్చేసి ఇంకా కాయలు కోయడం చాలా పని అనమాట. ఇదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అస్సలు ఖాళీ లేదు ఉదయం నుంచి కూడా. మళ్ళీ ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ 2 డేస్ కూడా నేను అక్కడే ఉండాల్సి వచ్చింది. సో కుదరదని చెప్పి ఇంక ఈరోజు చెట్లు కాడ మా పూర్ణిమ నాన్నమ్మ వాళ్ళైతే కాయలు కోస్తుంటే నేనైతే ఇప్పటి వరకు కాయలు ఎత్తి వచ్చి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. ఇంకా నేను ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో మా అన్నయ్య అయితే నాకు ఇది ఇచ్చాడు. ఇది సెల్ఫీ స్టిక్ అనమాట. పైన లైట్ కూడా వచ్చింది, ఇంకా లైట్ అయితే పోయిందిలేండి. పెద్దగా నేనైతే దాన్ని యూజ్ చేయలేదు, ఇచ్చాడే కానీ అలానే ఉంది. ఫోన్ పెట్టి కింద హ్యాండిల్స్ అవి ఓపెన్ చేసి పెడితేనేమో వెయిట్ కాయట్లేదు అనమాట, పడిపోతుంది. సో మామూలుగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేత్తో పట్టుకొని వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుంది. ఇంకా కబోర్డ్ అంతా కూడా ఇలా అయితే సర్దేసుకున్నానండి. మునుపటికి ఇప్పటికి ఎంత తేడానో. ఇది పెద్దగా యూజ్ చేయను కదా, సో అందుకని పెద్దగా పట్టించుకోను. ఇంకా ఇప్పుడు సర్దాను కదా, ఇంకా దీన్ని ఎవరూ కదపరనమాట, అలానే ఉండిద్ది. సో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా అయితే మా రేణువి చిన్న చిన్న బుక్స్ అలాంటివన్నీ ఉంటే పెట్టేశాను. పెద్దగా ఏమీ పెట్టలేదు కానీ ఏదో అలాగా అంతే. మొత్తానికి వారం రోజుల నుంచి ఈ రెండు కూడా కబోర్డ్స్ సర్దుదాం అనుకుంటున్నా. ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి బయట బట్టలు అవి ఆరబెట్టాను కదండి. ఇంక ఇది వచ్చి సాయంత్రం అనమాట. ఇంకా నాకు అవన్నీ సర్దుకునేసరికి ఆల్మోస్ట్ సాయంత్రం అయిపోయింది. అంటే మధ్యలో టీవీ చూసానని చెప్పాను కదండి, కాసేపు అయితే అలాగే రిలాక్స్గా టీవీ చూసుకున్నాను అనమాట. లేదంటే తొందరగా అయిపోయేది. ఇంకా ఇంతలో మా వారు ఫోన్ చేసి కొంచెం అలా బయటకు వెళ్దాంలే బాపట్ల అని అయితే అన్నారు. నేనేమో రేణుకి ఏమైనా కాటన్ ఫ్రాక్స్ అలాంటివి తీసుకుందామని అయితే అనుకున్నా. సో దానికోసమే చూద్దాంలే, ఎప్పుడు చీరలైనా బాపట్ల వెళ్దామని అయితే అన్నాను. మా వారేమో దొండ చెట్లకి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నీళ్ళు పెట్టడానికి వెళ్ళారు. తను వచ్చేసరికి ఇంకా నేను అదే నన్ను రెడీ అయ్యి ఉండమన్నారనమాట. ఇంకా రెడీ అయ్యేది ఏమీ లేదు, రెడీగానే ఉన్నాను. ఇంకా బయట బట్టలు అన్నీ కూడా తీసుకుని మళ్ళీ పూర్ణిమ వచ్చేసరికి నైట్ అయిపోద్ది కదా, మళ్ళీ అటు వెళ్తే మళ్ళీ మేము వచ్చేసరికి సాయంత్రం అయిపోద్ది. ఇంకా బట్టలు తీసేవాళ్ళు ఎవరు ఉండరని ముందు ఇక్కడ బట్టలన్నీ కూడా తీసేసాను. ఇంకా మడతేం పెట్టలేదు, ఇంట్లో కుర్చీ మీద పెట్టేస్తే డైలీ పూర్ణిమ సాయంత్రం కాలేజ్ నుంచి రాగానే బట్టలు మడత పెట్టేసుకుంటుంది. అంటే బట్టల వరకు తనే మడత పెడుతుంది సాయంత్రం వచ్చి. ఇంకా మా వారు రాకపోయేసరికి ఎప్పటి నుంచి వాటర్ బాటిల్స్ చేశాను కదండి, ఇందులో మొక్కలన్నీ అప్పుడు తీసేసాను. అవంతా కూడా ఇసుక మారుద్దామని చెప్పి అట్లా పెట్టేశాను అనమాట, ఏమీ వేయకుండా. ఇంక ఈ ఇసుక అంతా కూడా తీసేసి ఒక 2 రోజులు అలా ఖాళీగా వదిలేస్తే కొంచెం ఆరుతాయి కదా అని చెప్పి దానిలో ఇసుక అంతా కూడా తీసి బయట వేసేసాను. మొత్తం కింద ఇసుకంతా వేర్లే అనమాట. ఇలా ఉన్నా సరే ఇందులో ఏ మొక్కలు వేసినా రావు. అందుకని ఇంక ఇంతలో మా వారు వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంక ఇద్దరం కలిసి బాపట్ల అయితే వచ్చేసాము. సాత్విక్ ఏమో మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే నిద్రపోయింది, రేణు ఏమో స్కూల్కి వెళ్ళిపోయింది. సో కొంచెం ఫ్రీ అనమాట. ఇంకా అందుకని ఇద్దరం కలిసి బాపట్ల అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే నార్మల్గా ఈ చైనా బజార్ అట్లాంటివి ఉంటాయి కదా చీరాల్లో, సో అలా ఎక్కడైనా ఉందేమని చూసాము. అక్కడైతే అన్నీ ఒకే చోట దొరుకుతాయి కదా, ఏమైనా కావాల్సినవి ఉంటే చూద్దామని. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ లేదు, కానీ ఏదో టిప్ టాప్ బజార్ అని ఒకటి ఉంది, ఇంకా అందులోకి అయితే వెళ్ళాము. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది. నాకైతే చీరాలే చాలా బెటర్ అనిపించింది. పిల్లల వాటర్ బాటిల్స్ 100 రూపాయలు తక్కువ లేవన్నమాట. సో అన్నీ 100, 200, 300 అన్నీ అంతే. నార్మల్గా చీరాల్లోనైనా అంత కాస్ట్ ఉండదు. ఇంక ఇక్కడైతే అలా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ చూశాను, కానీ స్టీలు అన్నీ ఉన్నాయి కానీ వెయిట్ లేవన్నమాట. సో అందుకని తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ కిడ్డీ బాక్స్ ఉంది. ఇలాంటివి అయితే మనకి అస్సలు సెట్ అవ్వవు, ఎందుకంటే ఇలాంటి వాటిలో డబ్బులు వేసామంటే ఎంతసేపు ఓపెన్ చేసి తీద్దామనే ఉండిద్ది. డబ్బులు వేసామంటే ఇంకా తీయడానికి అవ్వకూడదు నిండిపోయేదాకా. సో అలాంటివి చూసుకోవాలి. నెక్స్ట్ టైం ఇక్కడ అదే తావా అంటారు కదా రొట్టెలు కాల్చుకునేది, సో ఇదనమాట ఇనపది. వెయిట్ అయితే చాలా ఉంది, కానీ చేత్తో అంటే బ్లాక్ కలర్గా వస్తుంది. ఇంకా మా వారేమో పైన కలర్ పూసారు అంటున్నారు. షాపుల్లో కొన్నవే ఇప్పుడు నమ్మలేకపోతున్నాము, ఇంక ఇలాంటి చోటు ఎందుకులే. అది కాకుండా దాని మీద అయితే 400 300 ఎంతో ఉంది కాస్ట్ అయితే. సో ఇంకెందుకని వదిలేసాము. ఈసారి చీరాలు వెళ్ళినప్పుడు నార్మల్గా షాప్లో తీసుకుందాంలే అన్నారు మా వారు. నెక్స్ట్ ఏమో మా పిల్లల కోసం ఇక్కడ మా వారేమో రింగ్ తీసుకుందామని అయితే అన్నారు. చాలా రోజులైంది చూసి, ఎందుకంటే స్కూల్లో మాకు ఎక్కువగా ఆడుకునేవి అప్పుడు ఏమైనా ఉంటే ఇది, నెక్స్ట్ వచ్చి స్కిప్పింగ్, ఈ రెండే కదా అప్పట్లోనే ఎక్కువగా రింగ్ అట. సో చాలా రోజుల తర్వాత ఇంకా మా పిల్లల కోసం అయితే ఒకటి తీసుకున్నాము. మరి ఆడుకుంటారో కొట్టుకుంటారో తెలియదు కానీ ఈ రింగ్ తీసుకున్న తర్వాత అలాగే ఇంకొన్ని వస్తువులు అయితే తీసుకుని అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. నెక్స్ట్ ఏమో మార్ట్కి వెళ్ళాము. ఫస్ట్ టైం నేను మార్ట్కి వెళ్ళడము, ఏదో జస్ట్ అలా చూద్దాం బావా అని చెప్పి తీసుకువెళ్తేనే ఇంకా అక్కడ చూసిన తర్వాత బయట కిరాణా షాపులో అయినా ఇక్కడైనా అదే కాస్ట్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఎలాగో వచ్చాం కదా అని ఇంట్లో కొన్ని సరుకులు అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే నేను ఎక్కువగా కిరాణా షాపుల్లోనే ఇలాంటి సరుకులన్నీ వాడుకొచ్చుకుంటా, కానీ ఇక్కడ ఏంటంటే అన్నీ ఒకే చోట ఉన్నాయి కదా, సో మనమే వెళ్ళి తీసుకుని నచ్చింది కొనుక్కోవచ్చు. నాకు ఇది బాగా నచ్చింది. ఇంకా బిల్లు అయితే ఇది అయిందనమాట. ఏదో అలా చూద్దామని వచ్చిన పాపానికి బిల్లు, చాలామందికి ఈ బిల్లు చాలా తక్కువ అయ్యి ఉండొచ్చు. సో పర్వాలేదు, మా వారు కూడా ఈ మాత్రం అయితే పర్వాలేదులే, ఇక్కడికే వచ్చి ఇక్కడి నుంచి సరుకులు అయితే తీసుకుందులే అని అన్నారు. మిల్కీ బార్ ఏమో పూర్ణిమ కోసం అయితే తీసుకున్నాము. ఇంకా తను సెంటర్లోకి వచ్చి మాకు ఫోన్ చేసిందనమాట. ఇంకా మేము వెళ్ళి తన్ని కూడా ఎక్కించుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. మధ్యలోనే కాటన్ బజార్కి అయితే వెళ్ళామండి. రేణు కోసం అయితే ఒక కాటన్ ఫ్రాక్ అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ వీడియోలు ఏమీ తీయలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత రేణుకైతే వేసాను, చూపిస్తానండి. ఇంక ఇవన్నీ నేను ఈ వీడియోలోనే చూపించాలనుకున్నాను, కానీ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమైద్ది. సో అందుకని నెక్స్ట్ వీడియోలో అయితే ఇవన్నీ చూపిస్తాను, ఎలా సర్దుకున్నాను ఏంటనేది. అప్పటి వరకు కూడా సాత్విక రేణు అయితే తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకెప్పుడు మమ్మల్ని చూసారో మా వెనకాలే లగెత్తుకుంటా ఇంటికి వచ్చేసారు. నెక్స్ట్ ఏమో ఒకసారిగా క్లైమేట్ అయితే మారిపోయింది. చూస్తున్నారు కదా, మెరుపులు ఉరుములు అనమాట. ఇంకా ఎందుకులే మళ్ళీ ఎక్కడ కరెంటు పోయిద్దని చెప్పి వెంటనే మోటార్ వేసి అన్నిటికీ నీళ్ళు అయితే పట్టేశాను. తెలిసిందే కదా, ఏ మాత్రం క్లైమేట్ చేంజ్ అయినా సరే ముందు నీళ్లు పట్టేస్తాను, ఎందుకంటే ఊరు చివర మళ్ళీ పంపు వరకు వెళ్ళడం అంటే చాలా కష్టం. అన్నిటికీ నీళ్లు పట్టేసి ఇంకా పిల్లలకైతే ఒకవైపు హీటర్ పెట్టేసి వాళ్ళకి స్నానాలు కూడా చేపించేసాము. నేనైతే గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసి కడగడానికి అయితే రెడీ అవుతున్నాయి.
వెనక్కి తిరిగా మామూలుగా ఉండు.
అంతలోపు నేను వంట కూడా చేసేసుకున్నానండి. ఈరోజు అసలు వంట చేసినట్టే అనిపించలేదు, చాలా తొందరగా చేస్తాను.
ఇటురా, ఇటు తిరుగు, నడుచుకుంటారా.
అన్నం వండేసి మునక్కాయ పులుసు అయితే పెట్టేశానండి. ఇంకా మా రేణు కోసము కాటన్ ఫ్రాక్ ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా, ఇదేనమాట.
నువ్వు పడుతున్నావు మరి వెనకాల, నువ్వు పడకుండా ఎలాగా?
ఈ మధ్య ఎక్కువగా ఫ్రాక్స్ ఇష్టపడుతుంది, సో అందుకని తీసుకున్నాను. కానీ నాకైతే మాత్రం ఈసారి క్లాత్ తీసి నేనే స్టిచ్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను.
పౌడర్ చూడు ఎలా కనపడుతుంది. స్టెప్ ఇందులో ఏదో డాన్స్ చేస్తున్నావు అది.
చిన్నప్పుడు వీళ్ళిద్దరికి నేనే ఎక్కువగా ఈ కాటన్ ఫ్రాక్స్ ఇలాంటివన్నీ బ్లౌజ్ పీసులతో కుట్టేదాన్ని.
ఇంకా ఇంకేం స్టెప్లు ఉన్నాయి?
ఇంకా పెద్ద అయిన తర్వాతే మానేశాను. ఇంక ఇప్పుడు కూడా మళ్ళీ బయట వేరేగా మీటర్ లెక్క కొనుక్కొచ్చి కుట్టుకుంటేనే బాగుంటుంది.
ఎయ్యి.
సో అదే చేస్తాను ఇక మీదటి నుంచి.
ఇంకా అల్లి బిల్లి తిరుగుతావా?
మా రేణుకి డాన్సులు, పాటలు పాడడం కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. అలా అని బయటికి వెళ్ళి నేర్చుకునేంత అదైతే లేదు. ఏదో ఇంటి దగ్గర సినిమాలు చూసి అలా కొంచెం <laughs> నేర్చుకుంటుంది.
ఇంకేమైనా వచ్చా నీకు డాన్స్?
జలపాట అవుతాని కన్న తీయరంట, ఎన్నో బుగ్గలు గిల్లేసి, ఎన్నో నిన్ను ఎన్నో ఎన్నో జాబులు చూపించి, ఎన్నో బుగ్గలు గిల్లేసి, ఎన్నో జాబులు చూపించి, దృష్టికి మనం నమ్ముతున్నాం, దృష్టి అనేది అమ్మడిగిన.
డాన్స్.
డబ్బులు.
నేను ఒక్కదాన్నే గిన్నెలు కడిగేస్తాలే, పూర్ణిమ వద్దనైతే అన్నాను. ఇంకా కడిగేసాను చాలా వరకు. ఇంకా లాస్ట్‌లో కొంచెం ఉన్నాయన్నమాట. ఇంతలో ఒక్కసారిగా గాలి వానైతే వచ్చేసింది. ఇంకా అప్పటికప్పుడు కొంచెం అంటే అప్పుడే స్టార్ట్ అయిందనమాట చినుకులు పడటము. ఇంకా పూర్ణిమ కూడా వచ్చింది. నేను తోముతుంటే తను కడిగేసింది. తొందరగా అయిపోయి ఇంకా జస్ట్ అలా అయిపోయి మొత్తం సర్దేసి వెళ్ళామో లేదో ఒక్కసారిగా వర్షం అయితే పడిపోయింది. పడిన వర్షానికి సగంలో కరెంటు కూడా పోయిందనమాట. చాలా ఇబ్బంది పడ్డాము. అన్నం కూడా సెల్ ఫోన్ లైట్లు పెట్టుకొని తిన్నాము. పిల్లలకి మాత్రం కరెంట్ ఉన్నప్పుడే పెట్టేసానండి. ఇంకా మేము మాత్రం చీకట్లోనే తినాల్సొచ్చింది. ఇంక ఇక్కడ చూసారు కదా! ఒలుపురు మొత్తం వచ్చేసింది పంచలోకి. మొత్తం లోపల గుమ్మంలో కూడా. ఇంక అందుకని డోర్ అయితే వేసేసాము. నైట్ అంతా వాన కురుస్తూనే ఉంది. మాకైతే కరెంట్ అయినా పర్వాలేదు, తొందరగానే ఇచ్చేసారు గానీ, మా నాన్నమ్మ వాళ్ళకైతే అసలు నైట్ అంతా కరెంట్ లేదంట. ఆ విషయం మాకు పొద్దున్నే తెలిసింది. ఇంకా ఈరోజైతే ఇలా అయితే గడిచిందండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.